Mystic vibration numerology. So నెంబర్కి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అక్షరానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకు అంటే అక్షరం తాలూకు ఉనికి మీకు నెంబర్ని పైకి తీసుకువెళ్తుంది కాబట్టి. ఇక్కడ అన్డౌటెడ్లీ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అక్షరాలండి, కొన్ని పేర్లు మీకు ఆర్ తోటి End అవుతాయి, ట్రమెండస్ సక్సెస్. కావాలని పెట్టుకుంటే రాదండి, అది గుర్తుపెట్టుకోండి. మీ నెంబరు ఇది కనుక డిసైడ్ చేస్తే మీ పేరు ఆర్ తోటి End అయితే ట్రమెండస్ సక్సెస్ ఉంటుందండి. సో అలాగే ఎన్ తోటి End అయిన పేర్లు వండర్ఫుల్గా ఉంటాయండి. అందుకని పేరుని మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు ఆ పేరు ఎండింగ్ లెటర్ ఎలా ఉంటుంది అనేది మనం ముందే కౌంట్ చేసుకోవాలి. సో are కానివ్వండి, ఎన్ కానివ్వండి, ఐతో కానివ్వండి, ఇవి కొన్ని కొన్ని శక్తులు కలిగినటువంటి అక్షరాల సమూహాలు. ఈ సమూహాల్లో శక్తి నెంబర్స్ ఉంటుంది. సో మీ పేరు ఆర్తో End అయినా, మీ పేరు ఏతో End అయినా, అర్థమైందండి, మీ పేరు ఎన్తో End అయినా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఒక వ్యక్తికి స్విమ్మింగ్ తెలిసిందనుకోండి, స్విమ్మింగ్ వచ్చనుకోండి, నీళ్లతో ఎందుకు భయపడతాడు? అదే స్విమ్మింగ్ తెలియని వ్యక్తి నీళ్ళని చూస్తే ఎంత భయపడతాడు? ఇక్కడ మీకు డిఫరెన్స్ తెలియాలండి. ఆ స్విమ్మింగ్ చెయ్యటం కానీ స్విమ్మింగ్ తెలియటం కానీ ఆ వాటర్ మీకు పర్మిషన్ ఇస్తేనే, లేకపోతే వాటర్ ముంచేస్తుంది సుమా. ఎవరం పడితే వాళ్ళు స్విమ్మింగ్ నేర్చేసుకోకూడదు. నేర్చుకోవాలని వెళ్తే మన ప్రాణాలు వెళ్ళిపోతాయి. వాటర్ మీకు పర్మిషన్ ఇవ్వాలి. వాటర్ is పంచభూతంలో ఒక శక్తి. వాటర్ పర్మిషన్ ఇస్తేనే, పర్మిషన్ ఇవ్వాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్లో కొన్ని నెంబర్లు సిగ్నిఫై చేయాలండి, అదర్వైజ్ మీకు ఇంతే సంగతులు. అందుకే అంటున్నాను, స్విమ్మింగ్ రావాలంటే ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే మనకి ఎదురుగా ఉన్న నీరు మనకి పర్మిషన్ ఇవ్వాలి, అదర్వైజ్ స్విమ్మింగ్ రాదు. ఆర్ఎల్స్ మొండితనంతో స్విమ్మింగ్ నేర్చుకుందామని దూకేస్తే నీటిలోకి మనం వెళ్ళిపోతాం. వినటానికి బాధాకరంగా ఉన్న ఇది నిజం. అందుకే పంచభూతం అన్నామండి. అవి పర్మిషన్ ఇస్తేనే మనం ఏదన్నా కుప్పిగంతులు వేస్తాం, అదర్వైజ్ మనం ఏం వెయ్యలేం కదా. అలాగా ఒక పేరులో ఎండింగ్ లెటర్ ఎలా ఉంటుంది అనే దాని మీద మీకు ఏ శక్తి మీకు పట్టివ్వగలదు, ఏ శక్తి మిమ్మల్ని సపోర్ట్ చేయగలదు కూడా తెలుస్తూ ఉంటుంది. ఊరికే చాల్డిన్ సిస్టమ్ వేసి, పైథాగరస్ సిస్టమ్ వేసి నలభై ఒకటి ముప్పై రెండు ముప్పై ఏడు ఈ లెక్కలు వేసేసేసి మళ్ళీ ఈ లెక్కల్లో ఐదు అక్షరాలు ఉంటే మంచిది, ఆరు అక్షరాలు ఉంటే మంచిది, ఏడు అక్షరాలు ఉండకూడదు, ఈ లెక్కలన్నీ వేసినప్పుడు ఈ పంచభూతాలు మీ మాట ఎందుకు వింటున్నాయండి? వినవుగా. ఈ లెక్కల్లో మీరు లెక్కలు వేసి వాడిని స్విమ్మింగ్ పంపించండి, వాడు మునిగిపోతాడు హండ్రెడ్ పర్సెంట్ అండి. ఈ లెక్కలు వేయకండి. అలాగే మనకి అనుకోండి, మనకి ఇవ్వాల్సిందంతా ఇస్తుంది, మనకేం రావాలో అది వస్తుంది. ఒకవేళ పేరు కనుక అలా పర్ఫెక్ట్గా లేదు, మనకేమీ రాదు.
ప్రపంచంలో శతకోటి పేర్లు, అన్ని పేర్లు సక్సెస్ని వస్తున్నాయా? సక్సెస్నిచ్చే పేర్లు వేరే ఉంటాయండి. సక్సెస్ ఇచ్చే పేర్లకి లిమిటేషన్స్ లేవు. సక్సెస్నిచ్చే పేరుకి ఒక చట్రంలో ఇమిట్ చేసి ఫలానా నక్షత్రం ఆరు పెట్టండి కుదర రాదు. సో మనిషిగా మన కర్మ ఏం చేస్తుందో తెలుసా? మనల్ని ఇటువంటి వాటిల్లో కంట్రోల్ చేసి మనల్ని ఆ సక్సెస్ ఇచ్చే పేరు వైపు ఆలోచించకుండా బంధం వేస్తుంది. దీన్నే కర్మ అంటారు. ఈ క్రియని చేసేది మనిషి, కర్త కూడా మనిషే. ఇప్పుడు అర్థమైందా అండి? ఒక డేట్ ఆఫ్ బర్త్లో కర్మ, కర్త, క్రియ ఎందుకు ఉంటాయి? పవర్ఫుల్ వైబ్రేషన్స్ కలిగిన పేరు ఒక మనిషికి పవర్ఫుల్ లైఫ్ని ఇస్తుంది. That's it. ఉంటాయి, అవి అదృష్టం కొద్దీ మాత్రమే మనకి వస్తాయి. ఈ అదృష్టం మనకి ఉండాలి మన కర్మలో. ఎంత చుట్టుకొని ఉందో చూసారా? అందుకే అంటారండి numerology is equal to numerous thoughts అన్నమాట. కొన్ని లక్షల థాట్స్ ఉంటాయండి. ఒక ఏ అనే అక్షరానికి మనం ఒక వాల్యూని ఇస్తున్నప్పుడు ఈ థాట్స్ అన్నిట్లో కూడా పవర్ఫుల్ థాట్ని తీసుకుంటే మీరు పవర్ఫుల్ లెటర్ని వేయగలరు. కళ్ళు మూసుకుని ఏకి ఒకటి వేసిన నాళ్ళు అది numerology కరెక్షన్ కాదు. ఒకవేళ అలా కరెక్షన్ అయితే ఎన్ని కరెక్షన్స్ సక్సెస్ఫుల్ అయినాయండి? కరెక్షన్ ఆల్వేస్ మీకు సక్సెసే ఇస్తుందా? ఆలోచించాలి కదా. కరెక్షన్ ఎప్పుడూ కూడా రూల్స్కి బైండ్ అయిపోయి ఉండదండి. ఆ కరెక్షన్ ఎలా ఉండాలి అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడు మీరు పదమూడు నెంబర్లు పెట్టుకున్నా బాగుంటారు, మీ పేరు నలభై నాలుగులో ఉన్నా బాగుంటుంది, మీ పేరు డెబ్భై ఒకటిలో ఉన్నా ఉన్నా బాగానే ఉంటుంది, బాగుంటుంది. నెంబర్ ఎలా ఉండాలో అలా ఉంటే బాగుంటుంది. ఈ నెంబర్ అలా ఉండడానికి మన పేరులో అక్షరాలు ఖచ్చితంగా ఒక పద్ధతిలో ఉండాల్సిందే. ఇది మిస్ అయితే even Pythagoras system waste and Chaldean system waste, మనకి తెలిసిన ఏ పద్ధతి అయినా వేస్ట్. మెయిన్ స్ట్రీమ్ తెలిసిన రోజున మన అక్షరం పక్కన వచ్చే అక్షరం గురించి మనకి అవగాహన ఉంటేనే, ఎండింగ్ లెటర్ ఏముంటే సక్సెస్ వస్తుందో తెలిస్తేనే మనం చేయగలం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.